మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పేరు కేవీఎస్ రవికుమార్, ప్రధాన కార్యదర్శి, All India Cooperative Bank Employees Federation మరియు Andhra Pradesh Cooperative Central Banks Employees Association. ఈరోజు గుంటూరు కలెక్టరేట్ దగ్గర జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ఉద్యోగుల ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఒకటే, చాలా మీడియా కథనాల్లో కూడా ఎప్పటి నుంచో వస్తుంది గత రెండు సంవత్సరాలుగా, పట్టాదారు పాస్బుక్లు, టైటిల్ డీడు, రెవెన్యూ రికార్డులు, ఆధారు, పాన్ కార్డులు మొత్తం కూడా మార్ఫింగ్ చేసి ఒక ముఠా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు గుంటూరు నుంచి పెద్ద మొత్తంలో పది కోట్లు సుమారు అమౌంట్ దొంగిలించడం జరిగింది. ఎంక్వైరీ ఆఫీసర్లు ఎంక్వైరీ చేసి దీంట్లో బ్యాంకు ఉద్యోగులను బాధ్యులు చేస్తూ వాళ్ళపై క్రిమినల్ మరియు సివిల్ చర్యలకి దిగడం జరుగుతుంది. ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం వేదికగా ఆ విచారణ చేసిన అధికారులు, దాన్ని ఫార్వర్డ్ చేసినటువంటి జిల్లా అధికారులకి సూటిగా ఒక ప్రశ్న: బ్యాంక్ ఉద్యోగులు ఎవడైతే ఫ్రాడ్స్టర్స్ ఉన్నారో వాళ్ళతో కొల్లీడ్ అయ్యారు, తెలిసే చేశారు అని మీరు చెప్తున్నారు. ఫ్రాడ్స్టర్స్తో బ్యాంక్ ఉద్యోగులు కొల్లీడ్ అయ్యారు అని అనటానికి మీ దగ్గర అయినా ఒక్కటైనా ఆధారం ఉందా? వాళ్ళ దగ్గర నుంచి మాకు డబ్బులు వచ్చినట్లు కానీ, లేకపోతే వేరే వేరే రూపంలో కానీ ఎంప్లాయీస్ బెనిఫిట్ అయ్యారు అనడానికి ఎలాంటి ఆధారాలు ఉన్నాయా? రెవెన్యూ రికార్డు మొత్తం కూడా ట్యాంపర్ చేసి పట్టాదారు పాస్ పుస్తకాలు, టైటిల్ డీళ్ళు అన్నీ కూడా ముద్రేసి, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు అవన్నీ కూడా మార్ఫింగ్ చేసి పెద్ద ఎత్తులో గవర్నమెంట్ పోర్టల్ మీ భూమి పోర్టల్ ఏదైతే ఉంటుందో దాంట్లో కూడా మార్పు చేశారు. మీ భూమి పోర్టల్లో రెవెన్యూ రికార్డును వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే క్రాప్ లోన్స్ మంజూరు చేయబడినది. అంటే ఈరోజు మేము గవర్నమెంట్ పోర్టల్ను కూడా నమ్మే పరిస్థితి లేదా? దీనికి కూడా ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వాళ్ళు సమాధానం చెప్పాలి. రెవెన్యూ రికార్డు ఏ విధంగా మారింది, పోర్టల్స్ ఏ విధంగా మారాయి, పట్టాదారు పాస్ పుస్తకాలు, టైటిల్ డీళ్లు అన్నీ కూడా ఏ విధంగా ముద్రేశారు? ఈ రికార్డును ఆధారంగా చేసుకొని మాత్రమే పంట రుణం మంజూరు చేయడం జరిగింది. కావాలంటే ఒక ఫైల్ తీసుకొచ్చి ఇస్తాము ఈ అధికారులకి, నాలుగు ఫైల్స్ ఇస్తాము. ఈ నాలుగు ఫైల్స్లో ఏది ఫేక్ లోను అనేది వాళ్ళు ఐడెంటిఫై చేయగలరేమో ఒకసారి చూడండి. ఈకేవైసీ అంటారు, అసలు కోఆపరేటివ్ బ్యాంకులకి ఈకేవైసీనే లేదు. ఇలాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉద్యోగులను బాధ్యులు చేస్తూ అసలు డబ్బులు వేరే దొంగలకు వెళ్ళినాయి. నెఫ్ట్ల ద్వారా, ఆర్టీజీఎస్ల ద్వారా, ఏటీఎంల ద్వారా పెద్ద మొత్తంలో డబ్బులు అకౌంట్లో పడినటువంటి డబ్బులను దోచుకున్నారు. మీరు కనుక విచారణ చేపట్టాలి అని అంటే పోలీసులకు కానీ అధికారులకు కానీ ఒక్క రోజులో దాన్ని అసలైన నిందితులు ఎవరో మీరు బయటకు తీసుకురాగలరు. దీన్ని పక్కదోవ పట్టిస్తూ అసలైనటువంటి నిందితుల్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు బ్యాంకు ఉద్యోగులను బాధ్యులు చేస్తూ వాళ్ళపై క్రిమినల్ చర్యలు పెడుతూ వాళ్ళ ఆస్తులను అటాచ్ చేసే ఇలాంటి చర్యలు దుర్మార్గం. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు ఆపకపోతే ఈ ఆందోళన కార్యక్రమాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. ఆమరణ నిరాహార దీక్షలు కూడా త్వరలో చేపట్టబోతున్నాం అని కూడా మేము అధికారులకు అల్టిమేటం ఇస్తున్నామని తెలియజేస్తాం.
గత చైర్మన్ హయాంలోనే జరిగిందా ఇది?
దీన్ని చైర్మన్ లేకపోతే ఒకళ్ళకి మేము ఆపాదించాలనుకోవట్లేదు. ఒక ముఠా ఇక్కడ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ గుంటూరులోనే కాదు, చైతన్య గోదావరి బ్యాంకులో జరిగాయి, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో జరిగాయి. కానీ ఈ కోఆపరేటివ్స్ అంటే మేము రాజకీయానికి దగ్గరగా ఉంటాం కాబట్టి మా వాళ్ళు పేపర్లలో ఏదో లీక్ చేయటం, ఉద్యోగులను బాధ్యులు చేస్తూ పేపర్లో రాయటం, ఆ పేపర్లో చదివిన ప్రజానీకం ఉద్యోగులు తప్పు చేశారు అనుకోవటం, దీని వెనకాల ఒక పెద్ద ముఠా పనిచేస్తుంది. ఈ జిల్లాలోనే కాదు, ఈ ముఠా పక్క జిల్లాలో కూడా, ప్రకాశం జిల్లాలో కూడా ఈ ముఠాతో లింకులు ఉన్నాయి. కోట్ల రూపాయలు దోచుకున్నారు. వాళ్ళని పట్టుకోపోతే భవిష్యత్తులో ఇంకా పెద్ద ఘోరాలు జరిగే అవకాశం కూడా ఉంది.
ఎంతమంది ఉంటారు ఇందులో సుమారు?
ఫ్రాడ్స్టర్స్ అంటే అమాయకమైనటువంటి సామాన్య ప్రజానీకాన్ని దీంట్లో బాధ్యులుగా చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు గుంటూరులో యాభై మూడు మందిని ఉపయోగించి నూట ఎనభై ఎనిమిది లోన్లు ఏడు బ్రాంచుల పరిధిలో పదిహేడు సహకార సంఘాల పరిధిలో లోన్లు తీసుకోవడం జరిగింది. ఆ ఏదైతే లోన్లు వాళ్ళ పేరుతో తీసుకున్నారో వాళ్ళకు రెండు వేలు మూడు వేలు ఇచ్చారు. మిగతా మొత్తం కూడా ఒక పెద్ద వ్యక్తుల చేతిలోకి వెళ్ళింది.
సార్, సీసీఎల్ సీసీఎల్ రెవెన్యూ శాఖల్లో మీకు పాస్బుక్లు వస్తూ ఉంటాయి. పాస్బుక్లు రెవెన్యూ శాఖలో మారవు కదా, ఇప్పుడు ఎలా మార్చారు అక్కడ డిజిటలైజేషన్?
అది రెవెన్యూ ఇప్పుడు మీ పొలం ఉండి మీ రెవెన్యూ నీ సర్వే నెంబర్ ఏదైనా తప్పు ఉంటేనే దాన్ని మార్చుకోవడానికి నెలల తరబడి ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగాలి. కానీ అసలు నాకు పొలమే లేదు, నా పేరుతో పట్టాదారు పాస్బుక్లు వచ్చాయి, నా పేరుతో రెవెన్యూ రికార్డ్ అంతా కూడా ఆన్లైన్లో సృష్టించబడింది, గవర్నమెంట్ మీ భూమి పోర్టల్లో కూడా మా పేరుతో కలిపి పొలాలు ఈ సర్వే నెంబర్తో నాకు పొలం ఉన్నట్టు వస్తుంది. ఇవన్నీ చూసుకొని మేము బ్యాంక్ ఎంప్లాయీస్గా లోన్లు ఇచ్చాం. దీని వెనకాల ఎంత పెద్ద ముఠా పనిచేస్తుంది అనేది ఈ మీడియా వేదిక మీకు కూడా అర్థమవుతుందని తెలియజేస్తాను.
గుంటూరు జిల్లాలో గుంటూరు జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్కి ఈ జిల్లాలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అది నిధుల్లో కానివ్వండి, రైతాంగానికి ఉపయోగపడటానికి కానీ, ఎప్పటికప్పుడు రైతులు రీషెడ్యూల్ చేయడంలో కానివ్వండి, ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. గతంలో తెనాలిలో జిల్లా కేంద్ర సహకార బ్యాంక్కి మరి ముఖ్య కేంద్రంగా ఉన్నదాన్ని గుంటూరు తీసుకురావడం జరిగింది. మరి గడిచిన ఒక ఐదారు సంవత్సరాలు, నాలుగైదు సంవత్సరాల నుంచి పదకొండు కోట్ల రూపాయల అవినీతి జరిగింది. దొంగ సర్టిఫికేట్లు, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు లేదా వ్యవసాయ పాస్బుక్లు సబ్మిట్ చేసి మరి పదకొండు కోట్ల రూపాయల అవినీతి జరిగింది. దాన్ని అరెస్టులు కూడా తూతూ మంత్రంగా చేశారు. దీనిలో ఉద్యోగస్తుల్ని బాధ్యులను చేస్తూ మా యొక్క మానసికమైనటువంటి ఇబ్బందులు పెడతా ఉన్నారనేటటువంటి దానిలో ఇవాళ ఉద్యోగస్తులు నిరసన కార్యక్రమం చేపడితే కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. పదకొండు కోట్ల రూపాయలు ప్రజాధనం, దుర్మార్గులు బినామీ పేర్ల మీద దోచుకున్నారని చెప్పి స్పష్టమైంది. కమిటీ వేస్తే పదకొండు కోట్ల రూపాయలు అవినీతి జరిగిందంటున్నారు. ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేకపోవడం దురదృష్టకరం. వీళ్ళకి ప్రజల సొమ్మన్నా కూడా చాలా చిన్న చూపు, వీళ్ళ బాబు ముల్లెలాగా ఫీల్ అవుతారు. అదే వీళ్ళ సొంత సొమ్ము పోనివ్వండి, గొగ్గోలు పెడతారు రోడ్లెక్కి. ఇవాళ దొంగ ఎవరో, అనకొండ ఎవరో, దోచుకున్న అనకొండ ఎవరో తెలిసినప్పటికి కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు వాళ్ళు చెప్పరు. పోనీ రాజకీయ పార్టీలకి మాలాంటి వాళ్ళకి చెప్పినా ఉద్యమ రూపంలోనో లేతే న్యాయపరంగానో దాని మీద పోరాటం చేసి దాన్ని సాధించేటటువంటి ప్రయత్నం చేస్తామని ఈ యొక్క సహకార రంగాన్ని దేశంలో అమిత్ షా గారు దీనికి మంత్రి అయిన కాడి నుంచి దాదాపుగా రెండు వందల కోఆపరేటివ్ బ్యాంకులు మూతపడిపోయినాయి. ఆ రెండు వందల కోఆపరేటివ్ బ్యాంకుల్లో కూడా ఇదే పరిస్థితి. కేవలం నల్లధనాన్ని తెల్లధనం చేయటం కోసం ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా వాడుకుంటా ఉన్నారు అమిత్ షా గారు. ఈ వ్యవస్థలో భాగంగా ఇవాళ అవినీతి జరుగుతూ ఉంది. పద్నాలుగున్నర లక్ష కోట్ల రూపాయలు కేవలం నరేంద్ర మోడీ మిత్రులకు వాళ్ళు తీసుకున్న బ్యాంకుల ద్వారాగా వైట్ కాలర్ లాగా మోసం చేస్తే, వాళ్ళకు రుణమాఫీ చేస్తే ఇవాళ పదకొండు కోట్ల రూపాయలు ఇక్కడ కో ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంకులు జరుగుతున్నాయి. ఆ దోపిడీకి ఈ దోపిడీకి పెద్ద తేడా లేదు. దీన్ని వెంటనే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే వెంటనే సిబిఐ ఎంక్వైరీ చేసి ఆ యొక్క డబ్బుల్ని రాబట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.